హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Nandhu Mokshu. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. అదే నేను పుట్టిన ఇల్లు, నేను పుట్టి పెరిగిన ఇల్లు అన్నమాట. ఇది మా అమ్మ, నాన్న, మా అన్నయ్య అందరూ ఉండే ఇల్లు అన్నమాట. మేము వినాయక చవితి హాలిడేస్కి మా ఊరు వెళ్ళాము. అక్కడ నేను Home Tour చేశాను, అందరికీ చూయిద్దాము అని. చూడండి, ఇదంతా బయట సైడ్ అన్నమాట. అంటే రోడ్ మీద నుంచి ఓవర్ వ్యూ ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే లోపల సైడ్ ఇల్లు ఎలా ఉంది అన్నది మనం చూద్దాము. దీనికి ఆపోజిట్లో ఇంతకుముందు ఉండే పెంకుటిల్లు ఉండిద్ది, అది కూడా చూపిస్తాను మీకు. ఇదంతా వరండా అన్నమాట. అంటే కొంచెం ఈవినింగ్ టైంలో కూర్చోవడానికి గేట్ లోపల మెయిన్ డోర్కి మధ్యలో కొంచెం ఖాళీ స్పేస్ అన్నమాట. దీన్ని వరండా అంటారు. ఇక్కడ చల్లగాలికి అలా కూర్చోవచ్చు అన్నమాట. చూడండి, రౌండ్గా ఈవినింగ్ టైంలో అందరు ఇలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు ఇంటి దగ్గర వాళ్ళందరూ. ఇటు సైడ్ నుంచి ఈ ఇల్లు వెస్ట్ ఫేస్ అన్నమాట. ఈ ఇంటి చుట్టూరు మనం రౌండ్గా తిరిగి రావచ్చు. అంటే ప్రహరీ చుట్టూరు గ్యాప్ ఉంది, ఇల్లు మిడిల్లో ఉంది. చూడండి ఒకసారి ఓవరాల్గా. ఇక్కడ ఈ వరండాలో ఇటు సైడ్ ఉన్న రూము స్టోర్ రూమ్. అంటే ఇంత ఇంట్లో వేస్ట్ ఏదో ఒకటి ఉంటాయి కదండి మనం యూజ్ చేయనివి, అవంతా స్టోర్ రూమ్లో వేయడానికని స్టోర్ రూమ్. ఇది మెయిన్ డోర్ అన్నమాట. మెయిన్ డోర్ ఇలా ఉంది ఓవరాల్గా డిజైన్ అదంతా వినాయకుడు అదంతా. ఇటు సైడ్ ఇది గొంది, అంటే ఇట్లా ఇటు సైడ్ గొంతులో గుండా బ్యాక్ సైడ్కి వెళ్ళొచ్చు. ఇట్లా చూసుకుంటే ఇక్కడ స్టోర్ రూమ్ అన్నమాట. ఇప్పుడు కనిపించే డోర్ స్టోర్ రూమ్. దీనిలో వేస్ట్ ఏమన్నా ఉంటే వాడనివి ఎప్పుడన్నా వాటితో పని ఉంటే తీసుకునే ఆ రూమ్లో వేస్తారు. పక్కన కనిపించే స్టెప్స్ పైకి వెళ్ళడానికి. ఇదంతా పక్క సైడ్ గొందనమాట. ఇది అక్కడ వరండాలో మనం గేట్లో నుంచి రాగానే ఇక్కడ మెయిన్ డోర్ పక్కనే ఇది welcome చెప్తూ కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇవి స్టెప్స్, పైకి వెళ్ళడానికి స్టెప్స్ అన్నమాట. చూడండి, ఇలా పైకి వెళ్తే మనం బిల్డింగ్ పైకి వెళ్తాము. మా అమ్మ ఇక్కడ కూర్చో ఉన్నారు. ఇక మనం వెళ్ళేద్దాము ఆలస్యం చేయకుండా మరి ఇంట్లోకి రండి, నాతో పాటు మీరు వచ్చేయండి, చూసేద్దాం. ఇలా ఓపెన్ చేయగానే ఇదంతా హాల్ అన్నమాట. హాల్లో ఇక్కడంతా పిఓపి డిజైన్ చేయించుకున్నారు. ఇది డోర్, మెయిన్ డోర్ అన్నమాట.
డోర్ అంతా ఫ్లవర్స్, లీఫ్లు అలా డిజైన్స్తో ఉంది. ఇది దివాన్ కాట్ అన్నమాట. ఏదో Home Tour చేయాలి కదా అని Home Tour కోసం అన్నీ సర్దేసి అలా ఏం లేదండి. యాజ్ టీజ్గా ఎలా ఉందో అలాగే మీకు చూపిస్తున్నాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇది పిఓపి అనమాట. అది మిడిల్లో కనిపించే లైట్లో సాంగ్స్ కూడా వస్తాయి. బ్లూటూత్ కనెక్ట్ చేసుకుంటే పిల్లలు ఎంచక్క హాలిడేస్కి వెళ్ళినప్పుడు అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరు కలిసి ఆ సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సెస్ వేయడం, అలా కొంచెం సేపు టైంపాస్ చేస్తారు. ఇది హాల్లో నుంచి ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ కర్టన్ ఓపెన్ చేస్తే ఇక్కడ మామూలుగా ఇవి టబ్ చైర్స్ కూర్చోవడానికి. ఇవి మా పిక్స్ అన్నమాట, మా ఫ్యామిలీ పిక్స్. ఇవంతా ఈ వాల్కి హ్యాంగ్ చేశారు. ఇక్కడ మా పిల్లలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు కలిసి ఒక ఫోటో. వీళ్ళు మా అన్నయ్య వదిన వాళ్ళ పిల్లలు. ఇవన్నీ ఒక వాల్కి అలా హ్యాంగ్ చేశారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి. ఇది హాల్లో నుంచి బ్యాక్ సైడ్ డైనింగ్ హాల్లోకి వెళ్ళడానికి మిడిల్లో వాల్కి పెట్టారు. ఇక్కడ నుంచి వెళ్తే మనం బ్యాక్ సైడ్ డైనింగ్ హాల్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ చిన్న చిన్నవి ఎప్పటి నుంచో మా ఇంట్లో చిన్నప్పటి నుంచి ఉన్నవన్నీ ఇక్కడ పెట్టేశారు మా అమ్మ. ఇది మా అన్నయ్య శబరిమల వెళ్ళినప్పుడు ఫోటో, అంటే 10 ఇయర్స్, 10 ఆల్మోస్ట్ 2006లో అనమాట. ఇది ఫ్యామిలీ పిక్. అందరం మేము, మా అన్నయ్య వాళ్ళు, మా అమ్మ, మా నాన్న అందరు కలిసి దిగినది. ఇది చూసేయండి. ఓవరాల్గా అయితే ఇది హాల్లో అనమాట. హాల్ అంతా ఇలా ఉంది. ఇవి విండోస్. Nandhu Mokshu హాయ్ చెప్తున్నారు అందరికీ. ఇది అయిపోయి ఈ ఇల్లు వెస్ట్ ఫేస్ కదండి. ఇక్కడ 2 బెడ్రూమ్స్, ఒక హాలు, ఒక డైనింగ్ హాలు, ఒక కిచెన్ వచ్చాయి. 2 బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. ఈ 2 బెడ్రూమ్స్కి వాష్రూమ్స్ ఉన్నాయి. కబోర్డ్స్ ఇంకా డోర్స్ ఫిట్ చేయలేదు, నార్మల్గా అలాగే వదిలేశారు షెల్ఫ్లు. చూడండి, ఇది ఒక బెడ్రూము. ఇక్కడ నుంచి బెడ్రూమ్లో నుంచి బయటకు వస్తే ఇదంతా డైనింగ్ హాల్ అన్నమాట. డైనింగ్ హాల్లో సింపుల్గా పూజ రూము. పూజ రూమ్ అంటే సపరేట్గా చిన్నది ఒక కబోర్డ్ లాగా పూజ రూము. ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర ఇది షింక్ అన్నమాట. మనం ఫుడ్ తిన్న తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. ఇది డ్రెస్సింగ్ టేబుల్, మనము డ్రెస్అప్ అయ్యేటప్పుడు చూసి రెడీ అవ్వడానికి. ఇదంతా హాల్ బ్యాక్ సైడ్ ఉంటుంది డైనింగ్ హాలు. డైనింగ్ హాల్లో నుంచి ఒక బెడ్రూము, కిచెన్. ముందు హాల్లో నుంచి ఒక బెడ్రూమ్.
ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ కూడా వెళ్ళొచ్చు. బ్యాక్ సైడ్ డోర్ ఉంది. ఇంకొకటి ఉత్తరం సైడ్ డోర్ ఉంది. సో ఇది డైనింగ్ టేబుల్ అనమాట. ఇక్కడ ఎవరైనా గెస్ట్లు వస్తే, ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా తినాలనిపిస్తే, మోస్ట్లీ ఎక్కువ యూజ్ చేయరు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అలా కూర్చొని తినడానికి యూజ్ చేస్తారు. పిల్లలు అందరు కూర్చొని తింటూ ఉంటారు. ఇదన్నమాట డైనింగ్ ఏరియా. ఇల్లంతా పిఓపి చేయించారు. అంటే హాల్లో ఎక్కువగా డెకరేషన్ ఇచ్చారు. నార్మల్గా బెడ్రూమ్స్, డైనింగ్ హాల్ అంతా చుట్టూరు బార్డర్ ఇచ్చేసి పిఓపి అంతా ఈవెన్గా ఉంటుంది, కూల్గా ఉంటుంది అని నార్మల్గా ఇచ్చేశారు. ఇది కిచెన్ అన్నమాట. కిచెన్లో వుడ్ టైప్లో ఫినిషింగ్ ఇచ్చి ఇవి గుంజల్లాగా పెట్టేసి కిచెన్ ఇచ్చారు, ఓపెన్ కిచెన్ లాగా డైనింగ్ హాల్లోకి. ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర సంబంధించినవన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ ఒక షెల్ఫ్ ఇచ్చేశారు. ఇది కిచెన్ చూసేయండి. ఇంకా కబోర్డ్స్, డోర్స్ ఫిట్ చేయలేదు. ఇది ఓవరాల్గా కిచెన్ అయితే ఇలా ఉంది. ఇట్లా ఈ డైనింగ్ హాల్లో నుంచి మనం ఆ డోర్ ఓపెన్ చేస్తే బయటకు వెళ్ళచ్చు. ఇది పూజ రూమ్ అన్నమాట, సింపుల్గా. ఇది ఇక్కడ ఎక్కువ యూజ్ చేయకుండా, అంటే డైనింగ్ టేబుల్ దగ్గరికి యూజ్ అయ్యేవన్నీ ఇక్కడ ఒక షెల్ఫ్ ఇచ్చారు. ఈ షెల్ఫ్లో పెట్టేసుకోవచ్చు. ఇది స్లైడ్స్ అన్నమాట. ఇట్లా పక్కకు మూవ్ చేస్తే ఓపెన్ అవుతుంది. చూడండి, ఈ డోర్ ఓపెన్ చేస్తే బ్యాక్ సైడ్ వెళ్ళొచ్చు. బ్యాక్ సైడ్ సపరేట్గా ఎవరైనా బయట వాళ్ళు వస్తే బాత్రూము, ఓపెన్ ప్లేసు, అదంతా బావి, ఆ పంపు నీళ్ళు వస్తే దానికి ఒక తొట్టి, అవంతా బ్యాక్ సైడ్ ఉంటాయి. ఇది ఫ్రిడ్జ్ అన్నమాట, డబల్ డోర్ ఫ్రిడ్జ్. ఇంక ఇవంతా కిచెన్లో ఉండే అందరి ఇళ్ళల్లో ఉండే సామాన్లే. ఇక్కడ షింక్, గ్యాస్ ఇక్కడ పెట్టేసి బ్యాక్ సైడ్ విండోస్ కిచెన్లో. కిచెన్ అయితే ఇది. ఇక్కడ గ్రైండరు, మిక్సీ ఇవంతా ఇక్కడ పెట్టుకొని యూస్ చేసుకుంటారు. బ్యాక్ సైడ్ ఇందాక నేను చూపించిన దగ్గర వాషింగ్ మిషను, అక్కడ పెద్ద గ్రైండర్లో ఎప్పుడైనా ఎక్కువ పిండి కావాలంటే కిచెన్లో అంతా మెస్సి మెస్సి అవుతుందని బయట సైడ్ పెట్టారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అన్నమాట. ఇది చూసారా, ఇది మా మ్యారేజ్ అప్పుడు పిక్. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉన్నాయి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్, బయట అవుట్ సైడ్ ఇంకొకటి సపరేట్గా ఉంది. ఇది హాల్లో నుంచి వచ్చేటప్పుడు వచ్చే బెడ్రూమ్.
చూడండి, ఇక్కడ పిఓపి లైట్స్ ఇచ్చారు. చుట్టూరు బార్డర్ ఇచ్చేసి నార్మల్గా హెవీ డిజైన్ లేకుండా డీసెంట్ లుక్తో ఇచ్చారు ఫినిషింగ్. ఇది చిన్నప్పుడు మా అన్నయ్య, మా అమ్మ, మా నాన్న ఉన్న ఫోటో. ఇది ల్యాండ్లైన్ ఫోన్ అన్నమాట. ఇది ఓవరాల్గా ఇంకొక బెడ్రూమ్. సో బయట సైడ్ అయితే మెయిన్ డోర్ దగ్గర ఫినిషింగ్ బాగా ఇచ్చారు. అలాగే ఫుల్ వాల్ అంతా టైల్స్తో ఇచ్చారు. ఇక్కడ నుంచి మనం సైడ్కి వచ్చేస్తే బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఫుల్ ఇదంతా గొంతు అనమాట. ఈ గొంతులో గుండా మనం బయట సైడ్ అంటే ఇందాక చూసాం కదా బ్యాక్ సైడ్, అలా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవచ్చు. బ్యాక్ సైడ్ ఏదైనా పని ఉన్నా అట్లా బ్యాక్ సైడ్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదంతా ఇందాక మనం చూసినట్లు వరండా. ఇట్లా స్టెప్స్ ఎక్కితే పైకి వెళ్ళిపోతాం. పైకి వెళ్ళి పైన కూడా చూపిస్తాను ఓవరాల్గా మా ఇంటి సరౌండింగ్స్ వ్యూ ఎలా ఉంటుందో. ఇప్పుడు అయితే బ్యాక్ సైడ్కి వెళ్దాం. ఎప్పుడు మేము ఇంటికి వెళ్ళినా ఈ బ్యాక్ సైడ్ ఇక్కడున్న ఈ గొందిలోనే మార్నింగ్ టైం చల్లగా ఉంటుంది. అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఆ విషయాలు ఈ విషయాలు, ఏమైనా ఎక్కువ పిండి వంటలు వండాలన్నా పొయ్యి ఇక్కడ పెట్టేసుకొని వంట చేసుకుంటూ అలా ఉంటాము. ఇది పాత ఫ్రిడ్జ్ అనమాట, పని చేయట్లేదని బయట పెట్టేశారు. ఇలా బయటకు వస్తే ఇక్కడ మోరీ అనమాట. అంటే గిన్నెలు అవి ఎక్కువ ఉంటే కడుక్కోవడానికి, అలా అన్నీ ఇక్కడే కడుక్కోవడానికి, బట్టలు ఏమన్నా ఉంటే వాష్ చేసుకోవడానికి అలా. ఇక్కడ తులసి చెట్టు, తులసి చెట్టుకు పూజ చేస్తారు. ఇక్కడ వాషింగ్ మిషన్, గ్రైండర్ అవన్నీ ఎక్కువ యూజ్ చేయరు, అలా పెట్టేశారు. ఇదంతా బ్యాక్ సైడ్ అనమాట. అది బావి, ఇంకా ఓపెన్ ప్లేస్ చాలా ఉంది. బ్యాక్ సైడ్ ప్రహరీ కట్టలేదు, సో అందుకే అలా చెట్లు అవంతా ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళడానికి గేట్. అంటే ఇందాక చూసాం కదా డైనింగ్ హాల్లో నుంచి ఓపెన్ చేసిన గేటు, సో అదే గేట్. ఇవి చూసారా, మెయిన్ డోర్ ఎంట్రన్స్లో welcome చెప్పేలాగా ఒక అమ్మాయి అన్నమాట. అమ్మాయి బొమ్మని వాల్లో అలా సెట్ చేపించారు. అంటే మా ఇంట్లోకి వచ్చే వాళ్ళందరికీ స్వాగతం పలుకుతున్నట్లు. ఇక్కడ ఈ స్టెప్స్ ఎక్కితే మనం పైకి వెళ్తాం. ఇక్కడ విండోలో నుంచి చూడండి, ఇప్పుడు నేను జూమ్లో ఒక ఇల్లు చూపిస్తాను. Light green colour, orange colour paint. ఇది మా పాతిల్లు, అంటే మేము చిన్నప్పుడు ఉన్న ఇల్లు. ఇది కూడా మా అమ్మ వాళ్ళ ఇల్లే, మా నాన్న వాళ్ళు చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇల్లు అన్నమాట. అది ఇప్పుడు రెంట్కి ఇచ్చేశారు. ఇది కట్టిన తర్వాత దీనిలోకి షిఫ్ట్ అయిపోయారనమాట. ఇప్పుడు మనం పైన చూసేద్దాం చుట్టూరు ఎలా ఉంది అని. వర్షాలు బాగా పడుతూ ఉన్నాయి కదా, పైన అంతా క్లైమేట్ అంతా చల్లగా అలా ఉంది మేము వెళ్ళినప్పుడు. చూడండి, ఇలా పైకి వచ్చేస్తే ఇదంతా పైన డాబా అన్నమాట. డాబా పైనుంచి చూస్తే ఎదురు ఇల్లులు, అక్కడ ఉన్న పిల్లలు, అన్ని ఇల్లులు అంతా ఇలా ఉన్నాయి. అందరూ పెంకుటిల్లులు చిన్నప్పుడు అందరివి ఇవే. ఇప్పుడు వాళ్ళ పిల్లలందరూ పెద్ద అయిపోయి వాళ్ళు సిటీలకి వెళ్ళిపోయి అక్కడ సిటీల్లో వాళ్ళు డాబాలు కట్టుకొని ఇక్కడున్న పెంకుటిల్లు ఇలాగే ఉంచేసి అందరి ఇల్లు అలా ఉన్నాయన్నమాట. అంటే పిల్లలందరూ సిటీస్కి వెళ్ళిపోయారు, పెద్దవాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. అందువల్ల ఎందుకు మళ్ళీ ఇన్వెస్ట్ చేయడం, ఉన్న వాటిని ఎందుకు వేస్ట్గా కదిలించడం అని ఎవరి ఇల్లులు వాళ్ళు అలాగే పెట్టేసుకొని ఉన్నారు. వాళ్ళ పిల్లలందరూ సిటీస్లో డాబాలు అలా కట్టేసుకొని ఉన్నారు. ఇది మా పక్కన కరివేపాకు చెట్టు అనమాట, వేప చెట్టు చాలా బాగా కనిపిస్తున్నాయి కదా గ్రీన్గా. చుట్టూరు అయితే ఇదన్నమాట ఓవర్ వ్యూ. చూసేయండి, నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.